మాగంటి గోపీనాథ్ గారి చరిష్మ మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది ఎలాగైనా సరే జూబ్లీ స్థానాన్ని కైవసం చేసుకోవాలనే ఉంది మరి మీరు ఎలా ఎదుర్కొంటారు మీ ప్లాన్స్ ఏంటి కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు అభివృద్ధి పనులు ఏ అయితే ఉన్నాయో గోపీనాథ్ గారు ఇప్పుడు వరకు చేసుకుంటా వచ్చి జనాల్లోకి తీసుకువెళ్ళి ఏ పథకం వచ్చినా మళ్ళీ వాళ్ళకి అందుతుందో లేదో అని స్వతహాగా తనే వెళ్ళి ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళి ఆయన ఆయనే ఇచ్చేవాళ్ళు ఈయన చేసిన అభివృద్ధి పనులే నన్ను గెలిపిస్తాయి ఆ నమ్మకం నాకుంది గోపన్న ఒక మాట చెప్పేవాళ్ళు ఇప్పుడు జనాలకు మనము ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటే మనకు కష్టం వచ్చినప్పుడు ఆ ప్రజలే మనకు అండగా ఉంటారు యాక్చువల్లీ నియోజకవర్గంలో లీడర్స్తో గోపన్న గారు ఎలా ఉండేవారు అందరిని కలుపుకొని పనిచేసుకుంటూ వెళ్ళేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళని కలుపుకునేవాళ్ళు అసెంబ్లీ సాక్షిగానే కేటీఆర్ గారు అన్నారు గోపీనాథ్ గారి గురించి మాట్లాడిన సందర్భంలో ఊపర్ షేర్వాణి అందరు పరేషాని అని చెప్పేసి అంటే అలాంటి మాట వాడారంటే ఇలాంటి ఇంట్లో ఉంటున్నారా ఇంటికెళ్ళి కూడా చూసామని చెప్పేసి కూడా అన్నారు ఆయన సో మీరు చెప్పండి ఎలాంటి సమస్యలు ఉండేవి ఆయనకు అసలు ఎందుకు బయటికి ఎవరికి చెప్పుకునేవారు కాదు మన హైదరాబాద్ లో సామెత చెప్తారు ఊపర్ షేర్వానీ అందరు పరేషాని అక్కడ పోయిన తర్వాత నేను హరీష్ రావు గారు నిజంగా ఆశ్చర్యం లో నేను గోపీనాథ్ గారు ఉండే ఇల్లు మాదాపుర ప్రాంతంలో చాలా చిన్న ఇల్లు అధ్యక్ష ఎన్నడూ కూడా గోపీనాథ్ గారు గుమ్మనంగా చాలా ఎక్కడ కూడా తనకేమైనా ఇబ్బంది ఉన్నా చెప్పేవాడు కాదు అధ్యక్ష అక్కడ పోయిన చూసిన తర్వాత వాళ్ళ ముగ్గురు పిల్లలు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఏళ్ళు ఉంటాయి ఎవరు కూడా ఇంకా పెళ్ళి అవ్వలేదు సెటిల్ అవ్వలేదు వాళ్ళని చూసి బాధపడ్డం తర్వాత ఇల్లు చూసి కూడా బాధపడడం ఇంత ఇట్లా ఉన్నారా అయినా ఇన్ని రోజులు ఎందుకంటే ఎప్పుడు ఏ ఫంక్షన్ వచ్చినా బాగా లావిష్ గా ఖర్చు పెట్టేటోడు అధ్యక్ష అందరు పరీక్షని ఎందుకన్నా అంటే ఎక్కడ కూడా ఎంత తెలియనియలే మాకు కష్టం ఉందని కానీ ఇంకోటం కానీ తెలంగాణ ప్రభుత్వం ఆనాడు బతుకమ్మ చీరలు అనే కార్యక్రమం ప్రారంభించిన అధ్యక్ష కానీ అంతకంటే ముందే గోపీనాథ్ గారు తన కాన్స్టిటెన్సీ బతుకమ్మకి చీర పెట్టే ఒక సంస్కృతిని కూడా తీసుకొచ్చింది ఇక్కడ పిలుస్తాం ఆయన మొత్తం మాత్రం అట్లాంటి సింహలాబా మనిషి నేను ఈ బయటికి రాకూడదనే ఎన్ని పోగొట్టుకున్నా కూడా దిగమింగుకొని ఉన్నారు కొంతమంది అనేవాళ్ళు నన్ను సార్ అట్లా చేస్తా అంటే నువ్వు కూడా ఏమి అనవా ఇంట్లో ఆడాళ్ళు ఊరుకోరు కదా అట్లా కాకపోతే నేను ఎప్పుడూ ఒకటే చెప్పేదాన్ని ఈయనకి అన్నీ తెలుసు ఎప్పుడు ఏం చేయాలో తెలుసు మేము ఎప్పుడు ఏదో చెప్పము దేనికి అడ్డు చెప్పము ఈయన ఏ బాటలో వెళ్తే అదే వెళ్తాము అదే పని చేస్తాం మేము డబ్బు లేదు అనే ఇబ్బంది కలగలేదు ఈయన ఉన్నంత వరకు మాకు ఎప్పుడు అంటే తెలియనివ్వలేదు మాకు ఏది కావాలన్నా మాకు ఇచ్చేవాళ్ళు ఇంట్లో పిల్లలకు కానీ మాకు కానీ బయట ప్రజలకు ఏ అవసరమైనా ఇచ్చేవాళ్ళు ఆయన అనుభవించారు తప్ప మీకు ఎప్పుడు ప్రాబ్లం రానివ్వలేదు ఇప్పుడు మాకు తెలుస్తాను ఆ బాధ అనేది ఏంటో ఇప్పుడు కూడా నాకు కూడా అయిన బాటలోనే వెళ్తాను మాకు డబ్బు కావాలి అనే ఆశ లేదు అంత ఆశే ఉంటే ఈయనకి ఎప్పుడో అడ్డు చెప్పేవాళ్ళం మీరు అడిగినా ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదట ఎందుకని ఈవెన్ నాకు కూడా ఇంత టైం పట్టింది మీతో మాట్లాడాలంటే అంటే నేను కొంత బాధలో ఉన్నా ఊహించుకొని సంఘటన జరిగింది మా ఇంట్లో నాకు కూడా ఆ బాధతో ఏమీ ఇవ్వగలనో లేదో మీ క్వశ్చన్స్కి ఆలోచించే టైం లేదు నా దగ్గర ప్రజల్లో ఎక్కువ వెళ్తున్నా కాబట్టి అందుకే ఈ తక్కువ టైంలో ఆ పనులన్నీ చేసుకుంటూ పోతూ అధికారంలోకి వచ్చినాక ఎవరు అడిగినా ఏది అడిగినా టైం ఇస్తాను చేస్తాను సానుభూతి ఓట్లు అని చెప్పేసి మీ విజయాన్ని తక్కువ చేసేవారికి మీరేం చెప్పాలనుకుంటున్నారు మీరు అడిగింది తప్పు సానుభూతి ఓట్లేం కాదు జూబ్లీ ప్రజలు అమాయకులేం కాదు చిత్తశుద్ధిని గుర్తించి ఓట్లు వేస్తారు గోపినాథ్ గారికి సినిమాలు అంటే ఎందుకంటే అంత ఇష్టం చాలా సినిమాలు కూడా ప్రొ ప్రొడ్యూస్ చేశారు అండ్ సినీ రంగానికి కూడా ఆయన చేసిన సేవలు ఏంటి మీకు ఐడియా ఉందా వాటి గురించి సూపర్ స్టారు గారు ఫేవరెట్ కృష్ణ గారి గురించే మూవీ తీశారు రవన్న దాంట్లో కృష్ణ గారు ఉంటారు రాజశేఖర్ గారు అంత అభిమానంతో చేశారు ఆ సినిమా చెప్పేవాళ్ళు ప్రొడ్యూసర్లు అంటే కామన్గా డబ్బు సంపాదించాలని అనుకుంటారు లేదు మాకు ప్రతి మూవీ లాస్ కానీ ఈయన ఓన్తోనే చేశారు ఇక మీ పిల్లల విషయానికి వచ్చేసరికి పిల్లల ఫ్యూచర్ గురించి కానీ ఇలా మీరు మాట్లాడుకున్న సందర్భాలు ఉండే ఉంటాయి కదా సో ఏం డిస్కస్ చేసుకునేవారు అక్షరం అంటే బాగా ఇష్టం ముగ్గురు అంటే బాగా ఇష్టం కానీ ఒక్కో సందర్భంలో అక్షర పుట్టిన తర్వాత ఒక సెంటిమెంట్ ఉండేది కలిసి వచ్చిందని సడన్గా ఈ లోపెట్లా అయింది తను కూడా ఒక టూ వీక్స్ అసలు మాట్లాడలేదు తినలేదు తాగలేదు ఏంటనేది కూడా మనకు తెలియదు అట్లా అయిపోయాడు మాకు కూడా భయం వేసింది యాక్టర్ని చేద్దాం అనుకున్నట్టున్నారు మీ అబ్బాయిని కూడా అవును చాలా ఫస్ట్ హీరోగా నేనే ఇంట్రడ్యూస్ చేయాలి నేనే మూవీ తీయాలి అని బాగా కోరికగా ఉండేది పాపకు కూడా ఇయర్ పెళ్లి చేయాలనుకున్నారు చిన్న పాపకి ఇంకా టైం ఉందనే థర్డ్ ఇయర్ చేస్తుంది అని వెళ్ళి తన్ని తీసుకురావాలనుకున్నారు ఈన తర్వాత ఆ పాపని రాజకీయాల్లోకి సో ఒకసారి మీ పిల్లలతో కూడా మాట్లాడదాం హాయ్ అక్షర వాత్సల్య అండ్ విషిరా సో ముందుగా అమ్మగారి గురించి అడిగే కన్నా ముందు మీ నాన్నగారి గురించి మాట్లాడదాం సో బేసిక్గా మాగంటి గోపీనాథ్ గారు అనగానే మీకు ఇన్స్పైర్ చేసినటువంటి అంశాలు అండ్ మీరు మీ నాన్నగారితో గడిపినటువంటి క్షణాలు ఏంటి ఆ మెమరీస్ సో మేము ఇప్పుడిప్పుడే ప్రజల్లోకి వెళ్తున్నాము సో వెళ్తేనే మాకు తెలుస్తుంది ఆయన ఎంత మందికి హెల్ప్ చేశారు ఆయనకి ఎంత మంచి పేరు ఉందో దానికి మేము చాలా ప్రౌడ్ గా ఉన్నాము సో ఆయన ఎంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగారో మాకు తెలిసింది అంటే కైండ్ గా గా ఉంది హార్డ్ వర్క్ ఎగ్జాంపుల్ అంటే కరోనా టైమ్ లో తరస పేషెంట్స్ కి బ్లడ్ డొనేషన్ చేసి టూ థౌసండ్ టూ హండ్రెడ్ బ్లడ్ డొనేషన్ చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ అది కాకుండా లాస్ట్ ఇయర్ ఆయన బర్త్డే మమ్మల్ని స్టేట్ హోమ్ కి తీసుకెళ్లి సెలబ్రేట్ చేశారు సో అక్కడ వీణా వాణిని మాత్రం మాతో సో ఆయన రెగ్యులర్ గా కలుస్తూ ఉంటారు అక్కడ ఉన్న కిడ్స్ని అండ్ డిజేబుల్డ్ కిడ్స్ని చూపించి మాకు చెప్పారు మీరు ఎప్పుడైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇలాంటి కిడ్స్కి హెల్ప్ చేయాలి వీళ్ళకి పెట్టాలి మీరు ఏమైనా పెట్టాలనుకుంటున్నారు సో వాత్సల్య మీరు మంచి ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నారు అండ్ మీ ఫాదర్ డ్రీమ్ కూడా కదా సో మీ కోర్స్ యాక్టింగ్ కోర్స్ ఎంతవరకు వచ్చింది ఇంకా అది మధ్యలో ఉంది యాక్చువల్లీ మా ఫాదర్ మూవీస్ అంటే చాలా ఇష్టం యాజ్ గా తను చాలామంది స్టార్స్ని లాంచ్ చేశారు సో ఆ ఫీల్డ్ కి నేను కూడా వెళ్దాం అనుకుంటున్నా మా ఫాదర్ అది డ్రీమ్ ఓకే అండ్ మీకు మీ ఫాదర్ తో ఉన్న ఆ బాండింగ్ గుర్తొస్తే ఏ మెమరీస్ గుర్తొస్తాయి మేము ఈవినింగ్ అయితే ఫ్రీ టైం లో క్రికెట్ ఆడేవాళ్ళం సో అది వన్ ఆఫ్ ద బెస్ట్ మెమరీస్ ఇంకా తన పొలిటికల్ లైఫ్ చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యారు అంటే ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ కి వెళ్ళారు బ్యాక్ గ్రౌండ్ సపోర్ట్ లేకుండా సో దిషిరా మీరు బాగా ప్యాంపర్ కిడ్డా మీ ఫాదర్ దగ్గర ఎట్లా ఉంటుండే అంటే ఎక్కువ జోక్స్ వేసేవాళ్ళు నైట్ టైం అయితే కూర్చొని మొత్తం మాట్లాడేవాళ్ళు ఏమైంది సో ఇప్పుడు మీరు బయటకు కూడా వెళ్తున్నారు కదా అంటే ప్రజల్లోకి వెళ్తున్నారు అన్ని చూస్తున్నారు కాన్స్టెన్సీలో సమస్యలు అవన్నీ సో మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు అంటే వాళ్ళు డాటర్ అనంగానే దగ్గరికి తీసుకుంటున్నారు ఏమేమి చేశారు అన్ని చెప్తున్నారు ఇంకా గిఫ్ట్స్ అన్ని ఇచ్చినాయి చూపిస్తున్నారు తీసుకెళ్ళి సో మీకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అక్షర అంటే ఇలా జనాల్లో తిరగడం ఇవన్నీ కూడా ఔడ్ యు ఫీల్ ఇట్స్ ఫస్ట్ టైం సో ఇప్పుడు మీ మదర్ గురించి చెప్పండి అమ్మ వచ్చారు రాకూడని సందర్భంలో అన్ఎక్స్పెక్టెడ్గా జనాల్లోకి రావాల్సిన పరిస్థితి ఒకవేళ అధికారం ఇస్తే ప్రజలు ఆవిడ ఎలా డీల్ చేయగలుగుతారని మీరు నమ్ముతున్నారు నాన ఉన్నప్పుడు కూడా బ్యాక్ వర్క్ మొత్తం అమ్మే చూసుకునేది సో ఇప్పుడు కూడా తనకి ఆ క్యాపబిలిటీ ఉంది సేమ్ నాన్న లానే సైతం కానీ ఇప్పుడు తను ముందలకి రాబోతుంది ఆ పొజిషన్ లోకి ముందలంటే నాన్న వెంటమాల అన్ని చేసి పెట్టాను సో అమ్మకి ఇప్పుడు అంతా మీరే కాబట్టి సో ఆవిడకి మీ సపోర్ట్ ఎలా ఉంటుంది అమ్మ నాన్నకైతే ఎలా బ్యాక్ బోన్ లో సపోర్ట్ చేసిందో మేము అలానే తనకి కావాల్సిన పనులన్నీ మేము తనకి బ్యాక్ బోన్ గా చేసి ఆల్ ద వెరీ బెస్ట్ మేము ముగ్గురికి కూడా గోపినాథ్ గారి అకాల మరణం తర్వాత పుట్టెడు దుఃఖాన్ని దిగమింగి ఆయన ఆశయాల్ని నెరవేర్చే లక్ష్యంతో ప్రజల్లోకి వస్తున్న శ్రీమతి సునీత గోపినాథ్ గారికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అంతా మంచే జరగాలని ప్రజా సేవలో తాను గోపన్నను మించిన నేతగా ఎదగాలని కోరుకుంటూ ఆల్ బెస్ట్ దిస్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनकुने वाले की विश्वसनीय में न पेरु मन सौरिया कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौरिया कंसल्टेंसी कांटेक्ट एट नाइन